నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పేసి అంటున్నారు. ఈ చంద్రగ్రహణంలో మీరు ద్వాదశ రాశుల గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా, అయితే అందులో భాగంగా ఈరోజు మనం makara Rasi గురించి మాట్లాడదాము. makara Rasi గురించి మాట్లాడే ముందు మీరు makara Rasi వారి గురించి మాకు ఇంతకుముందు చెప్పిన రాశి ఫలితాల ప్రకారం ఏంటి అంటే, makara Rasi వారు స్టేబుల్గా ఉన్నప్పటికీ కూడా కొన్నిటిని కోరుకొని తెచ్చుకునే మనస్తత్వం వారికి ఉంటుంది. అండ్ అనుకున్న పనుల మీద స్థిరంగా ఉండే స్వభావం ఉండదు అని చెప్పేసి కూడా చెప్పారు మీరు మాకు. అయితే ఈ చంద్రగ్రహణం పరిస్థితుల్లో, ఈ చంద్రగ్రహణం టైంలో makara Rasi వారికి ఎటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఎదురవబోతున్నాయి అండ్ వీరు ఎటువంటి నియమాలు పాటించాలి అన్నది చెప్పండి.
ఖచ్చితంగా శ్వేత గారు. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మీరు అన్నారు కదా makara Rasi వాళ్ళకి చాలా high ambitious people, but they are not consistent.
Yes.
ఎందుకంటే వీళ్ళకి రెండు స్ట్రాంగ్ పాయింట్స్ ఉంటాయి. వీళ్ళు ఏం ఊహించినా కానీ టాప్, అంటే ఎవరెస్ట్ శిఖరం పైకి శిఖరాగ్రహాల మీద వెళ్ళాలి అన్నది వీళ్ళ ఊహ. And at the same time వీళ్ళు జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు వీళ్ళ చుట్టూ ఒక సమాజాన్ని ఒక ప్రిజన్ లాగా వీళ్ళే క్రియేట్ చేసుకుంటారు. ఎట్లా అంటే ఇన్నర్ ప్రిజన్ అంటారు దాన్ని. ఇన్నర్ ప్రిజన్ అంటే ఏంటంటే లోపల మనకి ఒక జైలు గదిలాగా ఉంటుంది. ఆ గదిలో మీరు ఉంటారు, చుట్టుపక్కల సమాజం అంతా మిమ్మల్ని చూస్తుంటుంది. The prison of what actually? The prison of pride. అంటే ప్రైడ్ అంటే ఒక బలమైనటువంటి గొప్ప పేరు సాధించాలి, గొప్ప ఆలోచన ఉండాలి మనకి. అంటే ఆచరణకి అది సాధ్యమవుతుందా లేదా అనేటువంటి ప్రాక్టికల్ నేచర్కి దూరంగా ఉంటాయి వీళ్ళ ఊహలన్నీ.
ఓకే.
సో ఇవి ఆచరణకు సాధ్యం కాదు అనుకుంటే దాన్ని రకరకాలుగా మారుస్తారు, ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ ప్లాన్ బేసిక్స్ ఉంటాయి చూడండి, రూట్స్, అవి మార్చరు.
ఓకే.
సో ఇది ఎందుకు వీళ్ళకి ఇలా ఉన్నారు అన్న దానివల్ల కూడా వీళ్ళు స్థిరంగా ఉండరు. మీ ఊహ అంత పెద్దగా ఉన్నప్పుడు మీ ఫోకస్, మీ కాన్సన్ట్రేషన్ కూడా స్టేబుల్గా ఉండి దాని మీద ఉంటే ఉంటుంది.
స్థిరత్వం ఉండాలి.
మీరు స్టేబుల్గా ఉండలేరు అని మీకు తెలిసినా అంత పెద్ద పెద్ద ఊహలు ఎందుకు మీరు క్రియేట్ చేసుకుంటారు అన్నది జ్యోతిష్యంలో ఒక ప్రశ్న. అది అంటే వీళ్ళు పెద్ద పెద్ద ఊహలు, ఆ ఊహలకు తగ్గట్టుగా అదే పర్సనాలిటీ, అదే స్ట్రాంగ్ టెంపర్మెంట్ వీళ్ళకు ఉందా? లేదు. ఎందుకంటే రాశ్యాధిపతి కూడా శని అవుతాడు వీళ్ళకి.
ఓకే.
సో కాబట్టి వీళ్ళకి ఎక్కువగా జ్యోతిష శాస్త్రంలోనే రాసి ఉంటుందండి. వీళ్ళకి ఎక్కువగా చాలా చిన్న వయసులోనే, అంటే మనం ఇప్పుడు అనుకున్నట్టు మోడర్న్ కార్పొరేట్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే మూడ్ స్వింగ్స్ కానీ, చాలా చిన్న వయసులోనే వీళ్ళకి ఆలోచన విధానం దెబ్బలు తినడం, తొందరగా వీళ్ళు వ్యక్తుల యొక్క మాటల్ని నమ్మేసి జీవితంలో అర్లీ, అంటే ముఖ్యంగా అర్లీ ఏజ్ అనుకుంటే మీరు 25 years లోపలే వీళ్ళు రకరకాల అనుభవాలు, అంటే ఒక 40 సంవత్సరాల వయసులో ఉండేవాడికి వచ్చేటువంటి అనుభవాలు, లేదా 50 సంవత్సరాల వయసులో వాడి అనుభవాలు ఉంటాయి చూడండి. అంటే ప్రాపంచిక, అంటే కుటుంబ భావోద్వేగాలకు సంబంధించిన అనుభవాలు వీళ్ళకి చాలా చిన్న వయసులో రావడం కారణం ఏంటంటే వీళ్ళు దేన్నైనా కానీ బోల్డ్గా తీసేసుకుంటారు మేడం. అంటే వీళ్ళు దేంట్లో అయినా కానీ అక్కడ సందర్భంలో తొందరగా వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఆ దిగ్బంధనం లాంటి సిచ్యువేషన్లో ఇరుక్కున్నప్పుడు వీళ్ళు అతి సున్నితమైన మనస్తత్వం వీళ్ళది. వీళ్ళు కూడా విమర్శలు తీసుకోలేరు. ఎదుటి వాళ్ళు ఎవరైనా వీళ్ళు కన్స్ట్రక్టివ్గా చెప్పినా కానీ పొలైట్గా, హంబుల్గా, సాఫ్ట్గా చెప్తేనే తీసుకుంటారు తప్ప మీరు క్రిటికల్గా మొహమాటం ఇట్లా కొట్టినట్టు వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పినా తీసుకుంటారు చూడండి మీలాంటి వాళ్ళు, అవి తీసుకోలేరు వీళ్ళు. కారణం ఏంటి? వాళ్ళకి ప్రకృతిబద్ధంగా జన్మతా వచ్చేటువంటి లక్షణాలు కొన్ని ఉంటాయి. మీకు అవే, మీకు లాస్ట్ టైం కూడా అవే చెప్పాను, అవే మీరు గుర్తుపెట్టుకున్నట్టున్నారు. ఇప్పుడు మనము ముఖ్యంగా మీరు అడిగారు చంద్రగ్రహణ కాలంలో వీళ్ళు ఏం చేయాలి, ఏమి చేస్తే బాగుంటుంది అన్నది. నిజంగా వృశ్చిక మీ యొక్క మకర రాశి వాళ్ళని మనం 2 కేటగిరీస్లో డివైడ్ చేయాలి. ఫస్ట్ ఒకళ్ళు చాలా క్రమశిక్షణతోని, స్థిరత్వంతోని, టీమ్ సపోర్ట్తోని ముందుకు వెళ్ళేటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. ఇంకొకళ్ళు కొంచెం రాడికల్గా, క్రిటికల్గా, లేకపోతే ఆరగెంట్గా, ఈగోసెంట్రిక్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఇది రెండు కోణాలు ఉంటాయి మకర రాశి వాళ్ళకి. ఈ రెండు కోణాల్లో కూడా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ కొంచెం రాడికల్గా, ఎక్స్ట్రీమిస్ట్ లాగా ఉండేవాళ్ళు, లేకపోతే నువ్వేంది నాకు చెప్పేది అని యాటిట్యూడ్ ఉండేవాళ్ళు. వీళ్ళు చాలా మటుకు ఏంటంటే వాళ్ళ లోపల మానసిక సంఘర్షణ, వాళ్ళ లైఫ్లో వైఫల్యాలు ఎప్పుడు కూడా గతంలో ఎక్కువ ఉండడం, గతాన్ని మననం చేసుకోవడం, వీటి వల్ల వీళ్ళకి తొందరగా మానసిక సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటాయని జ్యోతిష్యం చెప్తుంది. వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉండే ఛాన్స్ ఉంటుంది madam. Those who are very sincere and very prominent, well disciplined, and they follow what they speak, they whatever they speak they execute. ఈ కేటగిరీ ఆఫ్ మకర రాశి వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ సెకండ్ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చంద్రగ్రహణ ప్రభావం ముఖ్యంగా గురువారం, ఆదివారం రోజు 7వ తారీఖు సెప్టెంబర్ మాసం 9:50 నుంచి 1:31 వరకు సుమారు 3 గంటల 10 నిమిషాల వ్యవధి అది.
10 నిమిషాలు.
సో ఇందులో వీళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ వయసుతో సంబంధం లేకుండా, అంటే మేబీ ఒక స్టూడెంట్ లెవెల్ అయి ఉండొచ్చు, గ్రాడ్యుయేట్ లెవెల్ చూసుకున్నా, మీరు ఒక మిడిల్ ఏజ్ పర్సన్ని చూసుకున్నా కానీ మీరు గతంలో జరిగినటువంటి కొన్ని వైఫల్యాలు, అది ఎక్కువగా రెండు విషయాలు గమనించాలి. ఒకటి ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్. ఈ రెండే వీళ్ళకి ఎక్కువ టార్గెట్ అవుతాయి. ఇప్పుడు వీళ్ళు తొందరగా వ్యక్తుల్ని నమ్మేసి వాళ్ళతో పాటు ఒక జర్నీ చేసిన తర్వాత వాళ్ళని డిస్కనెక్ట్ చేయలేరు మేడం. వాడు దుర్మార్గుడు అని తెలుసు, వాడు వెన్నుపోటు పొడిచాడని తెలుసు, వాడు వీళ్ళకి తీసుకున్న డబ్బులు ఇవ్వడం తెలుసు. కానీ వీళ్ళు నిర్దాక్షిణ్యంగా అడిగి వసూలు చేసుకునేటువంటి లక్షణం వీళ్ళకు ఉండదు. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరు అడిగినా కానీ ఓపెన్ హ్యాండ్స్ ఉంటాయి వీళ్ళది. కారణం ఏంటి చెప్పండి? Because they wanted to create a society and that society he wants to rule, or else ఆ సొసైటీకి నేను హెడ్ లాగా ఉండాలి, పెద్దరాయుడు లాగా ఉండాలి అన్నట్టు భావన ఉంటుంది. దీనివల్ల ఏం తెలుస్తుంది మీకు?
వీళ్ళలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం లేదు మేడం. వీళ్ళకి డిఫాల్ట్ సోషల్ స్కిల్స్ ఉంటాయి, అందరితో కలుపుకొని వెళ్ళిపోతారు, ఎవరిని బాధ పెట్టకుండా ఉంటారు. కానీ వీళ్ళు తీసుకునే నిర్ణయాలు వీళ్ళకి ప్రాబ్లం అవుతాయి. ఇది వీళ్ళు గమనించాలి ఈ మకర రాశి వాళ్ళ గ్రహణ కాలంలో. సో మీరు ఆల్రెడీ ఇలాంటి లక్షణాలతో ఒకవేళ మీరు సఫర్ అవుతున్నారు అనుకున్నప్పుడు మీరు ఒక్క విషయాన్ని గ్రహించాలి.
ఎస్.
ఏంటంటే చంద్రుడు మీలో సూక్ష్మ శరీరంలో, మీ సూక్ష్మ శరీరంలో మనస్సు రూపంలో ఉన్నప్పుడే మీ భావోద్వేగాలన్నీ కూడా మీ యొక్క చేతన స్థితిని, మీ యొక్క నిర్ణయాన్ని, మీ ఆలోచనని, మీ టాలెంట్ని, మీ లీడర్షిప్ స్కిల్స్ని అన్నిటి కూడా ఇంపాక్ట్ చేస్తుంది. అట్లా చేస్తున్నప్పుడు ఈ 3 గంటల 10 నిమిషాలు వీళ్ళకి ఈ వ్యవధిలో వీళ్ళు ఎటువంటి మార్పుల్ని వీళ్ళు కొత్తగా చూస్తారంటే ఈ లక్షణాల నుంచి వచ్చేటువంటి మార్పులు చూస్తారు మేడం.
ఓకే.
కొత్తగా ఏమి చూడరు. ఫస్ట్ ఇది వీళ్ళ క్లారిటీ ఏంటంటే కొత్తగా ఏం జరగబోతుంది, కొత్తగా ఏం జరగదు మేడం. కొత్తగా ఏమి జరిగినా కానీ ఈ మూలాల నుంచే జరుగుతుంది. మనం ఏం చెప్తున్నాం వాళ్ళకి, మూలాలు సవరించుకోండి లేదా మూలాల మీద దృష్టి పెట్టండి అని చెప్తున్నాం. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళకి ఆల్రెడీ బై బర్త్ నేచర్ ఏదైతే ఉందో ఇది ఓవర్ నైట్ మారదు. మీరు అన్నట్టు 3 గంటల్లో ఏం మారుతుంది, 3 గంటల 10 నిమిషాల్లో అని మీరు అనొచ్చు. బట్ మారకపోవడం గొప్ప కాదు మేడం. ఫస్ట్ ఎన్హాన్స్మెంట్ జరుగుతుంది. ఏంటి, కొంచెం మీరు దాని మీద దృష్టి పెట్టడం వల్ల మీ యొక్క పర్సెప్షనల్ చేంజెస్ జరుగుతాయి. ఈ పర్సెప్షనల్ చేంజెస్ అనేది బయట ప్రపంచానికి కనిపిస్తే మీ ఆలోచనలో మార్పు వచ్చింది మేడం, అది ఎవరికి తెలుస్తుంది?
డెఫినెట్గా కనిపించు, నాకు మాత్రమే కదా.
మీకు మాత్రమే తెలుస్తుంది. దాన్ని మీరు ఆచరణలో పెట్టినప్పుడు ప్రపంచానికి తెలుస్తుంది.
ఎస్.
సో ఫస్ట్ ఈ విషయాన్ని మీరు అంతర్గతంగా అంటే మీ ఇన్నర్ సాఫ్ట్వేర్ని మీరు రిఫార్మ్ చేసుకోండి. రిఫార్మ్ చేయడానికి బెస్ట్ మెథడ్ ఏంటంటే you have to become a witness. The witnessing your own actions with this mind set. ఏదైతే మీరు విట్నెసింగ్ చేస్తున్నారో మీ యాక్షన్స్, మీ థాట్ ప్రాసెస్, మీ ఎన్విరాన్మెంట్, మీ పీపుల్ అరౌండ్ you, family, వీళ్ళతో మీరు ఎప్పుడైతే మర్జ్ అయ్యి వీళ్ళైతే వాళ్ళతో యాక్టివిటీస్ పర్ఫామ్ చేస్తారో ఈ యొక్క విషయాన్ని మీరు ఒక శ్రోత పాత్ర, ఒక విట్నెస్ కింద మీరు కనుక అబ్జర్వ్ చేస్తే అప్పుడు మీకున్నటువంటి uncontrollable enthusiasm, uncontrollable over optimism, దీనివల్ల మీరు ఆల్రెడీ ప్రీవియస్ లైఫ్లో మీరు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేశారు, దాని రిపర్కేషన్స్ ఏవైతే మనం మాట్లాడుతున్నామో, లేదా దానికి సంబంధించినటువంటి ఇంపెండింగ్ పెయిన్స్ కానీ, ఇంపెండింగ్ ఎక్స్పెండిచర్ కానీ, వీటిని మీరు రాత్రి రాత్రి కంట్రోల్ చేయలేరు. మీరు కనుక ఈ 3 hours 10 minutes ఎప్పుడైతే మీరు విట్నెస్ అవుతారో, ఇప్పటి వరకు మీరు పరిష్కరించుకోలేనటువంటివన్నీ కూడా ఈ విట్నెసింగ్ ప్రాసెస్, ఇదైతే witnessing itself is the divinity అని చెప్పాను మీకు, దైవబలం అంటారు దీన్ని.
ఎస్.
ఈ witnessing itself will clear off all your glitters. Me psychological glitters, emotional glitters ఏవైతే ఉంటాయో వాటిని అది ఆటోమేటిక్గా రిఫార్మ్ చేస్తుంది. ఆ రిఫార్మేషన్ని మనం నమ్మట్లేదు. మనలో దైవబలం ఉంది, మీరే ఒక డివైన్ క్రియేచర్ అంటే మీరు నమ్ముతారా మేడం?
మీరే ఒక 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 బ్రహ్మ పదార్థమనో లేకపోతే మిమ్మల్ని మీరు నేను ఒక అమృతపానమైనటువంటి జన్మ మీదంటే అవునా ఏముందండి, మనం పాపాత్మలం అండి, మనం రోజు పాపం చేస్తామండి, అదే ఈ భ్రమల్లోనే మనం బతుకుతున్నాం తప్ప మనం ఈ రోజు వరకు కూడా మనము ఈ యొక్క సృష్టిలో ఒక భాగమా, సృష్టి మనలో ఉందంటే సృష్టి మనలో ఉందని మన ఋషులంతా చెప్పారు. మనం చేయాల్సిందల్లా ఏంటంటే just we have to witness. ఈ during the eclipse you have to realize that your straight forward war with the gravitational force of the moon and your the memory mind, the mind of your memory, your emotions. ఈ రెండు కూడా మీ జన్మరాశి నుంచి యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ witnessing is the best solution and the best judge without any application of your ritual. ఎటువంటి సాంప్రదాయాలు పాటించకుండా మీరు కూర్చొని మీలో మీరు అంతర్ముఖులై మీ యొక్క విట్నెస్ని మీరు కనుక యాక్సలరేట్ అయ్యి కనెక్ట్ అయితే మీరు ఇప్పటి వరకు చూడనట్టు గొప్ప మార్పు, మీ యొక్క balance of life, clarity of thought మీకు ఆటోమేటిక్గా in the journey of next coming up period execute అవుతుంది.
Super sir. మనలోనే ఒక సృష్టి ఉంది, కాకపోతే దాన్ని బయటకు తీసుకురావాలంటే ఎన్నో ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. మనతో పాటు మనం ఉండి ఆ విట్నెస్ అనేది సంపాదించుకోగలిగితే చాలు.
అంటే మనకి ఏళ్ల తరబడి నుంచి మేడం, ఏళ్ల తరబడి నుంచి మనకంతా కూడా సంప్రదాయాల పేరు మీద లేదా సంప్రదాయాలకి ధర్మానికి ఆధ్యాత్మికతకి తేడా తెలియనటువంటి సంప్రదాయాలు పాటించడానికి మనం యాంత్రికమైనటువంటి జీవన విధానానికి అలవాటు పడ్డాం. అందులో భాగంగానే మనకి గ్రహణ కాలంలో ఏం చేస్తారు, సంప్రదాయాలు పాటించడం వల్ల మనకి పరిహారం జరుగుతుంది, లేదా సంప్రదాయాలు పాటించడం వల్ల మనము వీటి నుంచి మనం విముక్తులు అవుతామని చెప్తారు. సంప్రదాయాలు అన్నది ఒక జస్ట్ ఒక మెకానికల్ ప్రాసెస్ మేడం. అంటే మీరు డైలీ స్నానం చేస్తారు, బ్రష్ చేసుకుంటారు చూడండి, అవునా కదా? అవన్నీ మనకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు. కుడి చేత్తో అన్నం తినాలి, ఇలాంటివి మనకు కొన్ని నేర్పిస్తారు చూడండి. వీటి వల్ల నిజంగానే మనం రిఫార్మ్ అవుతున్నామా? మనకి ఇంతకంటే గొప్ప మన ఋషులు ఇచ్చినటువంటి సంపద ఇంతకంటే గొప్పది ఏం లేదా? ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం కేవలం మీరు సంప్రదాయాలు పాటించండి జీవితాలు బాగుపడతాయని చెప్పిందా? ఒకవేళ చెప్తే చంద్రుడి యొక్క పాత్ర ఏంటి? చంద్రుడు ఎక్కడ ఉన్నాడు? చంద్రుడు మన సూక్ష్మ శరీరంలోనే ఉన్నాడు, రాశి రూపంలో, భావ రూపంలో, తత్వ రూపంలో ఉన్నాడు. కాబట్టి గ్రహణ కాలంలో ఏంటి, చంద్రగ్రహణం కాబట్టి ఈ యొక్క రిఫార్మేషన్ అనేది జరుగుతున్నప్పుడు మీరు దాన్ని అబ్జర్వ్ చేయండి. But at the same time you perform all your activities. That divinity itself will accelerate all your strengths.
Super sir, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.